Hey guys, welcome back to my channel. Welcome back to one more video. వీడైతే మా అక్క కొడుకు వచ్చి టూ డేస్ అవుతుంది. నాకు ఈ ఇద్దరు పిల్లలతో పాటు వీడు కూడా ఒకడు. వీడైతే చాలా అల్లరి, అందుకే నాకు అస్సలు టైమే లేదు వీడియోస్ పోస్ట్ చేయడానికి కానీ తీయటానికి కానీ. ఈరోజు అయితే గంధం అమావాస్య కదా, తొందర తొందరగా లేచి పనులన్నీ అయితే చేసుకొని ఎలాగైనా వీడియో రికార్డ్ చేయాలనేసి స్టార్ట్ చేశాను. ఇంకా అక్షయ తృతీయ కూడా వస్తుంది కదా, gold shopping కూడా చేయాలి. అందుకే వీడియో అయితే ఈరోజు తీస్తున్నాను. చీర అయితే కట్టుకున్నాను, పంతులు మరీ మరీ చెప్పారు శారీలో రావాలి అనేసి, అందుకే చీర కట్టుకున్నాను. ఖచ్చితంగా చీర అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇద్దరు పిల్లలతో హ్యాంగ్ చేయలేనని ఎప్పుడూ కట్టుకోను. తీసుకునేది కూడా చాలా తక్కువ నేను చీరలు అయితే. నాకు చీర అంటే ఇష్టమే. ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. చూడండి ఎంత రష్ ఉందో, చాలా ఎండగా కూడా ఉంది. ఇంకా విసనకర్రలు పట్టుకున్నారు పాపం లైన్లోని, అంత ఎండ ఉంది. ముగ్గురు పిల్లలతోటైతే ఇంకా ఎండలో నిలబడలేమనేసి మేము ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనే లోపు అక్క వాళ్ళు అయితే ఫోన్ చేశారు. చెప్పాను కదా అక్క వాళ్ళు వచ్చారనేసి, వాళ్ళు వెళ్ళిపోతారు టూ డేస్లో, ఎందుకంటే బాబుకి కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి, స్కూల్కి ఇంకా వెళ్ళాలి, టీసీస్ తీసుకునే వాళ్ళు చాలామంది కాల్ చేస్తున్నారు రావాలి అని. బాబు అయితే స్కూల్ హెచ్ఎం, గవర్నమెంట్ జాబ్ అని. ఊర్లోకి అమ్మవారి పండగ కూడా తెచ్చేసారు కదా, ఇంకా చిన్నపిల్లలతో ఇంకా ముందు ముందు అయితే చాలా జనాలు వచ్చేస్తారు అనేసి ఇంకెలానో వచ్చాం కదా టెంపుల్కి అనేసి వచ్చేసాం. ఇంకా ఇది ఫస్ట్ అమ్మవారు ఇప్పల పోలమ్మ తల్లి, ఈవిడ అక్క. ఇంక ఈవిడ తర్వాత చెల్లి దగ్గరికి అయితే వెళ్తాము. చూడండి అమ్మవారు ఎంత కళగా ఉన్నారో, చాలా అంటే చాలా ఇక్కడ మహిమగల అమ్మవారు. ఎందుకు అంటే ఒకసారి ఇక్కడ ఏం చేశారంటే పెద్దవాళ్ళందరూ పండగ అయితే తేడం మానేశారు ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్. అమ్మవారు ఏం చేశారంటే ఒక రోజు ఫుల్ డాన్స్ అయితే శబ్దాలు, గజ్జల శబ్దాలు అండి ఈ గది నుండి. అప్పుడు భయపడి నెక్స్ట్ డే అమ్మవారి పండగని చాటారు. కిందిట సారి త్రీ ఇప్పుడు త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్కి అయితే ఖచ్చితంగా తేవాలి అనేసి నిర్ణయించుకున్నారు. అంత పవర్ఫుల్ అమ్మవారు. ఆ తర్వాత ఇదిగో చెల్లి దగ్గరికి అయితే వచ్చాము. ఈవిడ ఎర్ర కంచమ్మ తల్లి మాకు. ఇంకా అక్క బాబు అయితే ఇదిగోండి ఇక్కడ ఉన్నారు. వచ్చి రాగానే ఇంకా పలకరించేసి మాట్లాడేసుకున్నాము. ఇంకా అక్కడి నుండి అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము పిల్లలతోటి. ఇంకా మా ఇద్దరు పిల్లలు వాడు. నిజంగా మా అక్క కొడుకు చిన్నప్పటి నుండి నేనే చూసుకున్నాను, పుట్టినప్పటి నుండి కళ్ళ ముందే పెరిగినట్టు ఎంత పెద్దవాడు అయిపోయాడు, నా అంత అయిపోయాడు వాడు. వాడికి ఇప్పుడు టెన్ ఇయర్స్ చదువుకుంటున్నాడు. హాలిడేస్ అయితే వచ్చాడు. మా అక్క మా బావ ఇద్దరు చాలా స్ట్రిక్ట్, ఎందుకంటే ఇద్దరు టీచర్సే కదా, వాడిని అంతే స్ట్రిక్ట్గా పెంచుతారు. చాలా అంటే చాలా స్ట్రిక్ట్ వాళ్ళు.
ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ నుండి ఇక్కడ అమ్మవారికి, ఇది రైతుల తల్లి, అక్కడేమో ఊర్లోని షావుకారులు అందరూ చూసుకుంటారు అక్కడ ఆ తల్లిని. ఇక్కడైతే పంట పండించే రైతులు ఈ సైడ్ అంతా చూసుకుంటారు. మాకు ఇక్కడ అక్కడ టౌన్ అనేసి ఇక్కడ జగన్నాథపురం అనేసి అయితే అంటాము మేము. ఇక్కడ ఈ అమ్మవారికి ఆ అమ్మవారికి అయితే ఇక్కడ అప్పాలు పెడతారండి ప్రసాదంగా, చాలా ఇష్టము. ఇక్కడే చేసి అయితే అమ్ముతారు, కొనేసి అయితే పెడతాము. మేము ఇక్కడ మొక్కడం అయిపోయిన తర్వాత అయితే ఇక నా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా చూడండి మా అక్క మా బావ ఎంత హైజీన్ కూడాను, వాడికి బయట జంక్ ఫుడ్ ఫుడ్ కూడా పెట్టారు. వాడి పాప న్యూడిల్స్ తిని కూడా వన్ ఇయర్ అయిపోతుందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు చిన్న చిన్న కోరికలన్నీ మాతోటే తీర్చుకుంటాడు పిన్ని బాబాయ్. ఎందుకంటే మా అక్క కన్నదే కానీ పెంచింది మాత్రం నేనే వాడిని. నా పెళ్ళి కానంత వరకు, నా పెళ్ళి అయిన తర్వాత కూడా వీళ్ళు పుట్టినంత వరకు వాడు నా దగ్గరే ఉండేవాడు. వాడికి మేము మేము కూడా చాలా ఇష్టము. ఇంకా మా పిల్లలైతే దక్షిణ వెయ్యింది అసలు కాయిన్స్ ఇవ్వకపోతే వదలరు. అక్కడ నుండి తీర్థం కూడా కంపల్సరీ తీసుకుంటారు. చూడండి ఎలాగ వెళ్ళిపోయాయో రెండు బుడంకాయలు. అక్కడ నుండి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఒక టూ మినిట్స్ టెంపుల్లోనైతే ప్రశాంతంగా కూర్చున్నాము. టెంపుల్కి వచ్చిన తర్వాత కూర్చోకపోతే ఎలాగా, ఖచ్చితంగా కూర్చోవాలి అంట. ఇంకా అక్కడుండే పాజిటివ్ వైబ్సే వేరు కదా. ఈ ఆవు అయితే రోజు వస్తుందంట అమ్మవారికి ఎదురుగా, అక్కడ అందరూ చెప్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అమ్మ మాకు అట్లు, ఇడ్లీ, చట్నీ, బొంబాయి చట్నీ, ఇంకా పల్లీల చట్నీ అన్నీ చేసి ఉంచేసింది. ఇదిగో మేము ఐదుగురు అయితే తినేసాము. ఇంకా అక్క బావ అయితే టిఫిన్ చేసే బయలుదేరారు. వాళ్ళన్నీ టైం టు టైము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇదిగో మీదకైతే వచ్చేసాము. అందరం ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇంకా బావ అక్క మరొక టూ డేస్లో వెళ్ళిపోతారు. చెప్పాను అక్క మల్టీ టాలెంటెడ్, తను కేక్స్ బిజినెస్ చేస్తుంది. ఇంకా అంతేకాక ట్యూషన్స్ కూడా చెప్తుంది. తను టీచరే, డిఈడి చేసింది. మా బావ అయితే గవర్నమెంట్ హెచ్ఎం అనే చెప్పాను కదా. ఇంకా అమ్మ అయితే పాప మా కోసం వంట చేస్తుంది. మేమందరం తినేసి వెళ్ళిపోయాము. ఇదిగోండి ఈవిడ మా పక్కింటి మా అమ్మ. అమ్మ వాళ్ళ వీధిలో ఎలా ఉంటామంటే చాలా కలిసిమెలిసి ఉంటారు. ఒక ఇంట్లో ఒకరు. నాకు ఎంత ఇష్టమో ఇక్కడైతే. అక్కడ కోస్తున్నారు కదా, ఆవిడైతే మా పని ఆవిడ. మా చిన్నప్పటి నుండి ఆవిడ మా ఇంట్లోనే చేస్తుంది, ఇక్కడే ఉంటుంది కూడా. అన్ని పనులు మాకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంట్లో మనిషిలాగానే, బయట ఆవిడ పని ఆవిడలాగా మేము ఎప్పుడూ చూడలేదు. ఇంకా శారీ తీసుకున్న తర్వాత వీడియో తీసుకోకపోతే ఎలా, శారీ కట్టుకున్నాను కదా, అందుకే వీడియో అయితే తీసుకుంటున్నాను. నేను పెట్టుకున్న నెక్ సెట్ అయితే తిరుపతిలో తీసుకున్నాను, జస్ట్ ఫిఫ్టీ రూపీసే. ఇయర్ రింగ్స్ కూడా ఫిఫ్టీ రూపీస్ తిరుపతిలోనే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్క అయితే మజ్జిగ తీసుకుంది సర్వింగ్ చేయడానికి. అమ్మ మా కోసం కర్రీలు అయితే చేసేస్తుంది. ఈరోజు అయితే నాన్ వెజ్ తినము, పన్నీరు ఇంకా జీడిపప్పు అయితే వండుతుంది మా కోసము. అక్క మజ్జిగ అయితే తెచ్చింది కదా అందరికి ఇవ్వటానికి, ఇదిగోండి అందరికి ఇచ్చేస్తుంది. నా బాబుకి అయితే ఇవ్వలేదు, పాపం వాడు ఎంత అలిగాడు. మా అక్కకి పెద్ద అయితే తంతాను అన్నాడు, అందుకు అక్క పోరా నేను ఇవ్వను అని అనేసరికి పాపం వాడు అలిగాడు. నేనైతే వాడికి ఇచ్చాను. ఇంక మా పాప కంటే మా బాబే చాలా గుడ్, అసలు మొబైల్ చూడడు, చాలా తక్కువ. చక్కగా చదువుకుంటాడు, ఆడుకుంటాడు, చెప్పిన మాట వింటాడు. మా పాప చాలా మొండి అంటే మొండి. చూడండి మా అక్క పాపకి ఇచ్చింది కానీ వాడికి ఇవ్వలేదు. వాడు చూస్తున్నాడు అటు ఇటు అటు ఇటు, ఇస్తాదా ఇవ్వదా మా అక్క అనేసి. మరి మా అక్క ఇవ్వకపోయేసరికి నేనైతే వాడికి వెళ్ళి పట్టించేసి తాగించాను. పాపం వాడు. ఇంక అందరం కూర్చొని మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత అయితే బయటికి వెళ్ళాం. ఇంకా టెంపుల్ రష్ అని చెప్పాను కదా, మా ఆయన ఖాళీ అయింది అనేసరికి ఇంక మేమందరం అయితే వెళ్తున్నాం. మా అమ్మ గారెల కోసం వేస్తే అదిగోండి మా పనావిడ అయితే రుబ్బేస్తుంది. టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేసేసింది అమ్మ. లంచ్లోకి పప్పుచారు చేసింది. చెప్పాను కదా ఈరోజు నాన్ వెజ్ అయితే తినమని, అందుకే పన్నీరు జీడిపప్పు అయితే చేసింది. ఇంకా గారెలు కూడా వేసింది, పులిహోర కొంచెం చేసింది. అందరం అయితే ఇలా సరదాగా కూర్చొని తింటాము. ఎప్పుడో కదా పండగ పబ్బాలకే కదా అందరం కలిసేది. ఏవో పెళ్ళి పేరెంటాలు వస్తే నార్మల్ డేస్లో ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఎవరు డ్యూటీస్లో వాళ్ళు ఉంటారు. ఇంకా మా బావ మా పిల్లలు అందరూ అయితే హాయ్ చెప్తున్నారు. నాకైతే చాలా సరదా అనిపించింది. నేను స్టార్ట్ చేసేటప్పుడు చాలా ఆలోచించాను YouTube ని అవసరమా అని, కానీ నాకైతే సపోర్ట్ బాగానే ఇచ్చారు అందరూ. ఎందుకంటే మా పాప చెప్పాను కదా ఫోన్ అయితే వదలదు, తనకి ఎంత చెప్పినా ఫోన్ అయితే వదలదు. ఇంక ఇదిగో మా లంచ్ ఇదే ఈ రోజుకైతే. లంచ్లోకి స్వీట్ కూడా తెచ్చారు, బొబ్బట్లు. ఇది అక్క బావ తెచ్చారు, వాళ్ళ ఊరు నుండి, అక్కడ ఫేమస్ అంట, మంచి నెయ్యి వేసి చేస్తారు. అది అయిపోయిన తర్వాత ఇదిగోండి సినిమా అయితే వేసుకున్నాము, హనుమాన్. అందరం కూర్చొని సరదాగా. ఆ తర్వాత అమ్మ ఈరోజు స్పెషల్ ప్రసాదం లేకపోతే ఎలా, పంచామృతం అయితే తెచ్చింది. అందరం ఒక్కొక్క గ్లాస్ అయితే తాగేసాము. ఇంకా మా బాబు అయితే వద్దు వద్దు అంటే వాడికి బలవంతంగా అయినా కొంచెమైనా పట్టించాను. ప్రసాదం తాగకపోతే ఎలా చెప్పండి, కొంచెం మొండి చేసినా తప్పదు, పట్టాలి. పిల్లలతో కష్టాలు ఇలానే ఉంటాయి కదా. ఇంక మా పాప అయితే ఎంత చక్కగా తాగేసిందో చూడండి, గ్లాస్ తీసుకొని మరీను. ఎందుకంటే చాలా తీయగా ఉంటుంది కదా. అమ్మ ఏం చేసినా చాలా బాగా చేస్తుంది. అక్క అయితే హెల్ప్ చేస్తుంది వంటకి, నాకు వంటకి సంబంధమే లేదు, పెద్దగా ఏం రాదు, పర్వాలేదు చేస్తాను. అలవాట్లేదు ఎక్కువ వంట చేయటం నాకు పెళ్ళికి ముందు నుండి. నాదంతా బయట పనులు చేసేమంటే ఎన్నైనా చేసేస్తాను, అమ్మకు సాయం తప్పించి వంట తెలీదు. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత రెండు అయింది. ఇంకా అమ్మ అయితే లంచ్ చేయలేదు, ప్రశాంతంగా కూర్చుంది. ఆకలి వేయలేదట. వంట చేసిన వాళ్ళకి ఎందుకు ఆకలి వేయలేదు వేయదు అని అంటారు. అమ్మ ఇంక అప్పుడైతే తినదు, ఒక హాఫ్ అన్ అవర్ ఆగి తింటానంటుంది. ఈ లోపు అయితే మేమందరం కూర్చొని మాట్లాడేసుకున్నాం. చూసుకొని సినిమా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే సిక్స్ అయింది. ఇంకా gold shopping కి అయితే ఇంకా బయలుదేరాం. పాప అయితే ఇంకా పడుకుంది. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఈవినింగ్ అమ్మ, నేను, అక్క ఇంకైతే gold shopping కి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాము. కృష్ణ అయితే ఇంకా రాలేదు. ఫోన్ చేశాను కృష్ణకి. కృష్ణ వస్తే ఇంక బాబుని కూడా అప్పచెప్పేసి వెళ్ళడమే. ఈలోపు అమ్మ అయితే మొక్కలకి నీళ్ళు వేసేస్తుంది. ఇవి వేసేసి అమ్మ రెడీ అవుతుందంట. మా బావ దగ్గర అయితే పిల్లలు చక్కగా ఉండిపోతారు. మా అక్క చెప్పాను కదా చాలా స్ట్రిక్ట్, వీళ్ళని కూడా స్ట్రిక్ట్గా ఉంచాలనుకుంటుంది. అందుకే పెద్దగా అక్క దగ్గరికి అయితే వెళ్ళరు. నాకు ఈ క్యారమ్ చూస్తే చిన్నప్పుడు మెమోరీస్ గుర్తొచ్చాయి. మేము చిన్నప్పుడు ఆడుకునే క్యారమ్ చూడండి ఇది ఎలా అయిపోయిందో. అయినా అమ్మ ఉంచింది. ఇంకా గోల్డ్ షాప్కి అయితే వెళ్ళేసి వచ్చాం. ఇదిగోండి మేము తీసుకున్నది హారమే తీసుకున్నాం. నక్లీస్ అయితే పాతదే. నేను కింద కింద జనవరిలో తీసుకున్నానండి, twenty twenty four C M R Telangana హైదరాబాద్లోనే తీసుకున్నాను.
నక్లీస్ అయితే.
హారం అయితే ఇప్పుడు తీసుకున్నాను. అక్షయ తృతీయ కంటే ముందు ఎందుకు తీసుకున్నానంటే అక్షయ తృతీయ రోజు పూజ చేసుకుంటాం, అందుకంటే ఎప్పుడు అక్షయ తృతీయ ముందే తీసుకున్నాము. Gold jewellery shopping video ఎందుకు పెట్టట్లేదంటే వాళ్ళు అలౌ చేయలేదు. నేను ఇంతకుముందు shorts లో పోస్ట్ చేసిన షాప్ అయితే ఒప్పుకుందనేమో, అక్కడికి వెళ్ళాను. పెద్దగా ఏం అనిపించకపోతే ఈ షాప్కి అయితే వచ్చి తీసుకున్నాను. ఈ హారం నాకు చాలా నచ్చింది. నక్లీస్కి బీడ్స్ మ్యాచ్ అవ్వలేదు, కానీ ఆ బీడ్స్ నాకు నచ్చాయి. ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు కదా అని. హారం అయితే సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ పడింది. మేము తీసుకున్నప్పుడు gram nine thousand thirty two rupees ఉంది. నాకైతే హారం బాగా నచ్చి తీసుకున్నాను. ఇంకా నాకు తెలిసి మా ఊర్లో నేనే ఫస్ట్ టైము, అందుకే అందరూ వెరైటీగా చూస్తున్నారు. YouTube స్టార్ట్ చేయడం కానీ వీడియోస్ ఇలా తీయటం కానీ. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే అందరం బయటకు వచ్చాము. అలాగా బయటకు వెళ్ళి ఏదైనా తాగుదాం అనేసి చల్ల చల్లగా. ఇంకా మా బుడంకాయలు చూడండి ఎలా నడిచేస్తున్నాయి. ఇలా అయితే ఈ షాప్ దగ్గరికి వచ్చి సుగంధి అయితే అందరము చెప్పాము. ఇంకొక మాక్టైల్ అయితే చెప్పాము. చ-, చండాలంగా ఉంది మాక్టైల్, ఏం బాగాలేదు, సుగంధియే బాగుంది. ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాం. మా పిల్లలు ఎంతైనా నడుస్తారు, ఎందుకంటే అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేసారు వాళ్ళు. తిరుపతి కూడా కొండ నడుచుకొని ఎక్కేసాము. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అయితే మేమేమి కొనలేదనేసి ఇదిగోండి అమ్మ చేత అయితే కొనిపించుకున్నారు. వెనక్కి తీసుకొని వచ్చి మరీను. అది అమ్మమ్మతో ఏటో బంధం. అమ్మమ్మ ఇల్లు అంటే ప్రతి ఒక్కరికి ఒక స్పెషల్ బాండింగ్ ఉంటుంది కదా, మా పిల్లలకి అంతే. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.